భారీ వర్షాల కారణంగా C M Revanth Reddy command control రూమ్లో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. వరద సహాయక చర్యలపై రేవంత్ రివ్యూ చేపట్టారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా khammam వెళ్లనున్నారు. khammamలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించనున్నారు. భారీ వర్షాల కారణంగా C M Revanth Reddy command control రూమ్లో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. వరద సహాయక చర్యలపై రేవంత్ రివ్యూ చేపట్టారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా khammam వెళ్లనున్నారు. ఇక khammamలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించనున్నారు. భారీ వర్షాల కారణంగా C M Revanth Reddy command control రూమ్లో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వరద సహాయక చర్యలపై రేవంత్ రివ్యూ చేపట్టారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా khammam వెళ్లనున్నారు. ఇక khammamలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించనున్నారు. భారీ వర్షాల కారణంగా C M Revanth Reddy command control రూమ్లో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వరద సహాయక చర్యలపై రేవంత్ రివ్యూ చేపట్టారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా khammam వెళ్లనున్నారు. ఇక khammamలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించనున్నారు. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు లైవ్ లో. ప్రవీణ్,
ఎస్ దీపిక, కాసేపటి క్రితమే కమాండ్ కంట్రోల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకే భారీ వర్షాలు కురిశాయి. ఇంకా రేపటి వరకు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో మాత్రం పూర్తి స్థాయిలో మాత్రం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనే దానిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారుల నుంచి కూడా ఆరా తీయబోతున్నారు. దీంతో పాటుగా ఇప్పటివరకే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైతే నష్టం వాటిల్లిందో నష్టం ఎంతవరకు వాటిల్లి ఉంటుందన్న దానిపైన కూడా ఒక ప్రాథమిక అంచనాలు వేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తుంది. ఇప్పటివరకే చాలా గ్రామాలకు సంబంధించిన ఆ కనెక్టివిటీ లేదు. చాలా గ్రామాల్లో కూడా చెరువులకు ఇప్పటివరకే ఆ గండ్లు పడ్డాయి. దాంతోపాటుగా నాగార్జున సాగర్ ఎడమ కాలువకు సంబంధించినంతవరకు మాత్రం అక్కడ ఆ ఇప్పటివరకే గండి పడిన నేపథ్యంలో మాత్రం ఒక గ్రామం పూర్తిగా నీటిలో మిగిలిపోయింది. అక్కడ ఆ చాలా వరకు బర్రెలు కావచ్చు, దాంతోపాటుగా గ్రామానికి సంబంధించినంతకు మాత్రం భారీగా కూడా ఆస్తి నష్టం జరిగింటుందని చెప్పేసి కూడా ఇప్పటివరకు ప్రభుత్వం భావిస్తుంది. దీంతో పాటుగా khammamలో ఇంకా వరదల్లోనే చాలా గ్రామాలు ఉన్నాయి. దాదాపు ఆ ఇరవైకి పైగా గ్రామాల్లో వరదలో ఉన్న నేపథ్యంలో మాత్రం అక్కడ ఏ విధంగా సహాయ చర్యలు చేపట్టాలి, ఏ విధంగా కూడా ప్రజలకు సంబంధించిన భరోసా కల్పించాలని దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ ఇప్పటివరకే ఆలోచనలు కూడా చేస్తున్న నేపథ్యంలో మాత్రం మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమాండ్ కంట్రోల్లో సమీక్ష సమావేశం ముగిసిన అనంతరం ఇక్కడ నుంచి నేరుగా కూడా ఆ రోడ్డు మార్గంలో khammamకు బయలుదేరబోతున్నారు. khammamకు బయలుదేరిన తర్వాత మాత్రం ఇవాళ రాత్రికి కూడా khammamలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరి వద్దకు వెళ్ళాలి, వారికి భరోసా కల్పించాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మాత్రం వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి అందులో భాగంగానే ఇక్కడ సమీక్ష సమావేశం ముగిసిన వెంటనే ఇక్కడ నుంచి కూడా khammamకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బయలుదేరబోతున్నారు. ఈ సమీక్ష సమావేశంలో మాత్రం మంత్రి శ్రీధర్ బాబు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సిఎస్, అదేవిధంగా ఉన్నతాధికారులు కూడా ఆ పాల్గొన్నారు. రాష్ట్ర పరిస్థితులు ఏంటి, రాష్ట్రంలో ఇప్పటివరకు ఎంతవరకు కూడా ఆ నష్టం వాటిల్లి ఉంటుంది అన్న దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష సమావేశాల్లో మాత్రం అధికారుల నుంచి కూడా ఆరా తీస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినంతవరకు మాత్రం ఎంతవరకు నష్టం వాటిల్లుంటుంది అన్న దానిపైన కూడా కేంద్ర ప్రభుత్వం ఆరా తీస్తుంది. ఇప్పటివరకు ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రికి ఆ కాల్ చేసి మాట్లాడిన సందర్భంలో మాత్రం తెలంగాణలో మాత్రం ప్రాణ నష్టం జరగకుండా కూడా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అన్న దానిపైన కూడా ఆరా తీశారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటివరకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ప్రాణ నష్టం జరగకుండా కూడా ఆ తగిన జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పేసి కూడా కేంద్రానికి కూడా ఆ తెలిపింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటివరకు ఎంతవరకు కూడా ఆ నష్టం వాటిల్లి ఉంటుంది, ఈ నష్టం ఎంతవరకు ఉండొచ్చు అనే దానిపైన కూడా ఒక ప్రాథమిక ఆ నివేదిక కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి ఏ విధంగా ఆదుకోబోతుంది కేంద్రం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా రాష్ట్రానికి ఆ సంబంధించినంతవరకు మాత్రం రాష్ట్రంలో మాత్రం ఆ పలు గ్రామాలకు సంబంధించినంతవరకు మాత్రం అభివృద్ధి విషయంలో కావచ్చు, అక్కడ ఆ చెరువుల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆ కృత నిశ్చయంతో ఉంది. అక్కడ సంబంధించినంతవరకు మాత్రం ఇంకా ఎలాంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాలి. ఎందుకంటే khammamలో ఇప్పటివరకే దాదాపు ఇరవై పైగా కూడా గ్రామాలు కూడా ఇప్పటివరకే నీటిలో మునిగాయి. అక్కడ ఆ సహాయక చర్యలకు కూడా చాలా మంది గ్రామాల్లో ప్రజలు కూడా వేడుకుంటున్నారు, మాకు సహాయం అందించాలి, మాకు తిండికి అదేవిధంగా పాలకు కూడా ఆ చాలా వరకు కూడా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అందించాలని చెప్పేసి కూడా ఆ khammamలోని చాలా గ్రామాల ప్రజలు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆ వేడుకుంటున్న నేపథ్యంలో మాత్రం దీంతో పాటుగా మహబూబాబాద్కు సంబంధించినంతకు మాత్రం అక్కడ కూడా ఆ భారీగా నష్టం జరిగింద జరిగిందని దానిపైన కూడా ప్రభుత్వానికి కూడా ప్రాథమిక రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఈ రిపోర్ట్ల ఆధారంగా మాత్రం ఎంతవరకు కూడా నష్టం వాటిల్లుంటుంది అన్న దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక ప్రాథమిక అంచనా వేసి మాత్రం ఆ కేంద్రానికి కూడా పంపించే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇప్పటివరకు తెలంగాణ ఆ సచివాలయంలో ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఆ కంట్రోల్ రూమ్ ద్వారా మాత్రం అన్ని జిల్లాలకు ఆ సంబంధించిన అధికారులు జిల్లాకు సంబంధించిన మాత్రం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఆ సిచ్యువేషన్ ఆ ప్రకారం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపైన కూడా కమాండ్ కంట్రోల్ నుంచి కూడా ఇప్పటివరకు ఒక సూచనలు చేస్తున్నారు. దీంతో పాటుగా ఆయా జిల్లా కలెక్టరేట్లో కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేశారు. ఎక్కడైనా ఆ వర్షం వచ్చి మాత్రం అక్కడ గ్రామాల ప్రజలు కూడా ఇబ్బందులు పడితే మాత్రం వారికి సంబంధించినంతకు ఏ విధంగా ఆ సహాయం అందించాలని దానిపైన ఒక సూచనలు కూడా ఆ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
Right Praveen, thanks for the updates.